Hello friends, welcome back to our channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ ఒక శుభవార్త. ఇంట్లో కూర్చుని జాబ్స్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. మీరు ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్ చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీకు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డ్ అయితే తప్పకుండా ఉండాలి. ఈ జాబ్లో మీరు న్యాచురల్ ఆయిల్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే నువ్వుల నూనె, ఆముదం నూనె, వేరుశనగ ఇటువంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళు మీ ఇంటికి తీసుకొచ్చిస్తారు. మీరు ఈ ప్యాకింగ్ చేసే ప్రాసెస్లో ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు. ఈ నూనెలను పెద్ద పెద్ద డబ్బాల్లో మీకు ఇస్తారు. మీరు వాటిని కొన్ని బాటిల్స్లో, కొన్ని ప్యాకెట్లలో నింపి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా ఈ నూనెలు అందరూ వాడుతూ ఉంటారు. ఇవి ఆరోగ్యానికి కూడా మంచివి కాబట్టి కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కంపెనీ వాళ్ళు కొన్ని పద్ధతులను చెప్తారు. మీరు ఆ ప్రాసెస్లో మాత్రమే ప్యాక్ చేయాలి. వీటిని ప్యాకెట్స్ బాటిల్స్లోకి వేసేసిన తర్వాత ప్యాక్ చేసేసి దానిపైన కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ని అతికించాలి. అలాగే ఒక క్యూఆర్ కోడ్ని కూడా అతికించి ఒక పెద్ద అట్టపెట్టెలో నీట్గా టేప్ చేసేయాలి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా కూడా మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయలు ఉంటుంది శాలరీ. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాక్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.